Welcome to Big T V. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి చైల్డ్ సైకాలజిస్ట్ ప్రసన్న దుర్గా గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ఈ రోజుల్లో చూసుకుంటే మదర్కి ఫాదర్కి మధ్యలో గొడవలు పెట్టేది పిల్లలే అని చెప్పొచ్చు.
<chuckles>
ఎందుకంటే మదర్ లేనప్పుడు ఫాదర్కి, ఫాదర్ లేనప్పుడు మదర్కి, మమ్మీ ఇలా చేసింది అని చెప్పి ఫాదర్తో, డాడీ ఇలా చేశారని చెప్పి మదర్తో, ఇద్దరికి చెప్పి గొడవలు పెట్టేస్తున్న పేరెంట్ చిల్డ్రన్స్ని ఇప్పుడు మనం చూస్తున్నాం.
అవును.
అసలు ఎందుకని వాళ్ళకి అలాంటి థాట్స్ వస్తున్నాయి అంటారు చిన్న చిన్న పిల్లలు?
జనరల్‌గా ఇది ప్రతి ఇంట్లోనూ జరిగేదే.
ఉమ్.
టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు పిల్లలు అమ్మ కొడితే నాన్న దగ్గరికెళ్ళి అమ్మ నన్ను కొట్టింది అని చెప్పినప్పుడు ఆహ్, one year, one and half in year ఉన్నప్పుడు కూడా పిల్లల్ని ఏమన్నా అవునా అమ్మని కొడదాం పదా, అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుంది, అమ్మమ్మకి చెప్దాం అమ్మ సంగతి, ఇలా అంటూ ఉంటాం.
ఉమ్.
అది ముద్దుగానే ఉంటుంది, సరదాగానే ఉంటుంది. అంతవరకు ఓకే. కానీ కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ అలా అమ్మ గురించి నాన్న దగ్గరికెళ్ళి కంప్లెయింట్ ఇస్తే తండ్రి ఏమని చెప్పాలి? నువ్వేం చేసావు? అసలు అమ్మ ఎందుకు కొట్టింది అని అడిగితే అది మళ్ళీ రిపీట్ అవ్వదు.
అవును.
పిల్లలు ఏదో చెప్పారు కదా అని ఓవర్‌గా రియాక్ట్ అయిపోయి చిన్న చిన్నతనం వరకు బావుంటుంది. టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ వరకు. తర్వాత దాన్ని కొంచెం కంట్రోల్ చేయాలి. లేదు అంటే ఇప్పుడు చాలా వరకు డివోర్స్ పిల్లల వల్ల అవుతున్నాయి కేసెస్.
అవును.
సో, అలాంటివి కూడా చూస్తున్నాం మనము. చిన్నతనంలోనే అది కంట్రోల్ చేసుకోవాలి. అవునా? ఎందుకు కొట్టింది? నువ్వేం చేసావు? మనం మాట్లాడదాం. అంతవరకు ఓకే. కానీ అవునా కొట్టిందా? చెప్తాను అమ్మ సంగతి. <smacks lips> ఈ డైలాగ్స్ ఇంక అక్కడి వరకు ఆపాలి.
అంటే వాళ్ళకి అవునా ఏం చేసింది అని చెప్పి వాళ్ళకి ఒక మాట యాడ్ చేస్తే వాళ్ళకి అదే అలవాటైపోయి పెద్ద గొడవల వరకు తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ వాళ్ళ లైఫ్లో కూడా ఇది ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పొచ్చు.
డెఫినెట్‌గా.
అయితే ఎ- ఇంకోటి చూసుకుంటే మేడం, ఆ, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పేరెంట్స్ చెప్తూ ఉంటారు మాట వినట్లేదు, తినట్లేదు, ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు అని. కానీ ఈ రోజుల్లో అది రివర్స్ అయిందని చెప్పొచ్చు. అంటే పేరెంట్స్ గురించి పిల్లలే కంప్లైంట్ ఇస్తున్న పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ అనేది ఇంట్లో దొరకట్లేదు అన్న ఫీలింగ్‌లో ఉన్నారు పిల్లలు.
అంటే వాళ్ళు చూపిస్తున్నా కూడా వీళ్ళు తీసుకోలేకపోతున్నారా, లేకపోతే నిజానికి లేదంటారా?
అర్థం చేసుకోకపోవడం అయ్యుండొచ్చు. లేదంటే కంప్లీట్‌గా అసలు ఎమోషనల్ సపోర్ట్ అనేది ఇంట్లో లేకపోయుండొచ్చు. ఏదైనా విషయం చెప్పినప్పుడు ఓవర్‌గా రియాక్ట్ అయిపోయి ఏం అవసరం లేదు, నువ్వు అదేం చెయ్యక్కర్లేదు అని సీరియస్‌గా చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని నెగెటివ్‌గానే తీసుకుంటారు.
ఓకే.
అది కాదు నాన్న, ఇది విషయం. ఇప్పుడు దాంతో మనకు అవసరం లేదు. సో, దాన్ని నీడ్ ఉన్నప్పుడు మనం ఆ పని చేద్దాము అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఓవర్‌గా రియాక్ట్ అవుతామో అది ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలకే దారితీస్తుంది. పైగా బయట వాళ్ళు ఎవరైనా వచ్చి ఇలా కొంచెం పాజిటివ్‌గా కేర్ ఇస్తున్నారు, కేర్ చేస్తున్నారు నన్ను అని ఎప్పుడైతే పిల్లలకి ఆ భావన వస్తుందో ఎమోషనల్ సపోర్ట్ వాళ్ళకి అక్కడ దొరుకుతుంది. ఓకే. నేను చెప్పొచ్చు వీళ్ళతోటి అనే ఫీలింగ్ వస్తుంది. ఇంట్లో విషయాలు బయట చెప్పడం అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది.
అలవాటు అవుతుంది.
ఇంకొంతమంది రిలేటివ్స్ అవ్వనియండి, ఫ్రెండ్స్ అవ్వనియండి, నైబర్స్ అవ్వనియండి, వీళ్ళు చాలా తెలివిగా అడుగుతారు క్వెషన్స్ కూడా.
మన ఇంట్లో విషయాలు తెలుసుకోవడం కోసం.
హ్మ్.
సో, పిల్లలకి ఇలాంటి వాటి మీద కూడా అవగాహన కల్పించాలి పేరెంట్స్.
అయితే మేడం మెయిన్‌గా అంటే ఇది ఇంటి వరకే పరిమితమైతే ఓకే. కానీ బయట అంటే ఒక అబ్బాయి వచ్చి కొంచెం క్లోజ్‌గా మాట్లాడడం గాని చిన్న పిల్లల దగ్గర నుంచి చూస్తున్నాం మనం. లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. అంటే ఒక సెవెన్, ఎయిట్ నుంచి టెన్ ఇయర్స్ లోపు ఎవరైనా ఒక వ్యక్తి బాయ్ ఆర్ గర్ల్ ఎవరైనా వచ్చి మనతో ప్రేమగా మాట్లాడితే మనం అదే ప్రేమ ఏమో నాకు ఇంట్లో దొరికిన ప్రేమ బయట దొరికింది. ఇప్పుడు చాలామంది మాటల్లో అదే వింటున్నాం మనం.
అవును.
నన్ను ప్రేమగా తీసుకునే వాళ్ళు లేరు.
<coughs>
మా ఇంట్లో ఎవరు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు. అందుకే బయట వ్యక్తి నాకు క్లోజ్ అయ్యారు, ప్రేమను చూపిస్తున్నాడు, ముఖ్యంగా కేర్ చూపిస్తున్నాడు అని. అంటే వాళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారు అంటే మరి పేరెంట్స్ ఇందులో ఏమైనా తప్పు చేస్తున్నారంటారా? లేకపోతే ఏంటి?
ఫస్ట్ థింగ్ ఏజ్. అట్రాక్షన్స్‌కి గురయ్యే ఏజ్ టెన్ ఇయర్స్, లెవెన్ ఇయర్స్ ఇవన్నీ కూడా. పేరెంట్స్ ఎప్పుడైతే రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారో, అప్పుడు ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఇన్‌ఫ్లుయెన్స్, బయట వాళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది పిల్లల మీద.
ఎక్కువ ఉంటుంది.
సో, అంతవరకు ఛాన్స్ ఇవ్వకుండా వీళ్ళే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఒకవేళ తప్పుగా ఆలోచిస్తున్నారు అంటే, వీళ్ళే ఆలోచ సరైన ఆలోచనా పద్ధతిని నేర్పించాల్సిన బాధ్యత పేరెంట్స్‌కే ఉంది. ఎప్పుడైతే మీరు ఇంట్లో ఇవేమీ ప్రొవైడ్ చేయట్లేదో, ఇందాక చెప్పుకున్నాం కదా! స్కూల్‌కెళ్ళొస్తారు, ట్యూషన్‌కెళ్ళొస్తారు, నైట్ ఇంటికొచ్చి తినేసి పడుకుంటారు. ఇక్కడ క్వాలిటీ టైమ్ ఎక్కడుంది? మన పిల్లల ఇష్టాయిష్టాలే ఫస్ట్ మనకు తెలీదు.
హ్మ్.
వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్, ఏ గేమ్ ఇంట్రెస్ట్, ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళది అనేది. మనం బయట వాళ్ళకి సలహాలిస్తాం.
హ్మ్.
ఫ్రీ అడ్వైజ్‌లు. మనం అడగకుండానే మీ పిల్లలకి ఇదుంది మీరు చూసుకున్నారా? ఇలాంటివి కొన్ని మన చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారు. సో, అలాంటివి ఫస్ట్ మానేయాలి.
అయితే మేడం ఇక్కడ ఇంకోటి చూసుకుంటే ఆహ్, మనం లాస్ట్ వీడియోలో కూడా ఇవి చాలా మాట్లాడుకున్నాం కానీ అసలు పేరెంట్స్ పిల్లలతో ఎలా ఉండాలి? ప్రేమగానా? కేర్‌గానా?
రెండు కూడా ఎట్ ఏ టైమ్ అనేది ప్రొవైడ్ చేయాలి.
హ్మ్.
ఎంత ప్రేమగా ఉంటామో, ఆ ప్రేమని, కేరింగ్‌ని కలిపి చూపించడం చాలా అవసరం.
అంటే ఈ రోజుల్లో ఇప్పుడు ఏవైతే జరుగుతున్న ఇష్యూస్ చూసుకుంటే పిల్లల్ని బంధించేస్తున్నారు. అంటే ఇల్లు దాటి బయటికి వెళ్తే ఎక్కడ ప చెడిపోతాడేమో, చెడిపోతుందేమో ఫ్రెండ్స్ త్రూ అని చెప్పి ఇంట్లోనే ఉంచేస్తున్నారు. ఆ నాలుగు గోడల మధ్య పిల్లల ఎదుగుదల అనేది ఆ పి ఆహ్, బాబు లైఫ్ మీద చాలా చూపిస్తుందని చెప్పొచ్చు. దీన్ని ఎలా దీనికి సాల్వ్ ఏంటి అసలు?
ఇలా నాలుగు గోడల మధ్యనే పెరిగిన వాళ్ళకి ఫస్టు సోషలైజేషన్ అనేది ఉండదు. మన చిన్నప్పుడు చూడండి, ఊరంతా మనకు తెలిసిన వాళ్ళే ఉండేవారు. మన వీధి చు మన వీధంతా కూడా చుట్టాలే అయ్యుంటారు.
హ్మ్.
అలా అలా అంత అలాంటి పాజిటివ్ ఎన్విరాన్మెంట్‌లో మనము పెరిగాము.
బాబాయ్, అత్త అని అందరిని పిలుస్తూ ఉంటాం.
బట్ ఇప్పుడు స ఇంట్లో ఉన్న రిలేషన్స్‌నే ప్రాపర్‌గా మెయింటైన్ చేయలేని పరిస్థితి. బిజీ లైఫ్ అయిపోయి అందరి వల్ల. అందరు. అందరూ బిజీ లైఫ్‌లో బిజీ అయిపోయి, ఇంకా రిలేషన్స్ అనేవి ఎక్కడ కూడా లేవు. ఫస్ట్ కమ్యూనికేషన్ లేదు ఎవరికీ.
కమ్యూనికేషన్ ఎక్కడైతే ఉంటుందో అప్పుడే అండర్‌స్టాండింగ్ ఉంటుంది. ఏ రిలేషన్‌షిప్‌లోనైనా.
ఓకే. అంటే ఇలాంటి వాతావరణంలో పెరిగిన బాబుకి ఎలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఎప్పుడైతే ఇలా ఐసోలేట్ అయిపోతూ ఉంటారో పిల్లలు, దాని నుంచి బయటకు రావడానికి చాలా టైం పడుతుందండి. సోషలైజేషన్ అనేది కంప్లీట్‌గా ఉండవు. వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చెయ్యాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బయటకు వెళ్ళి మాట్లాడుకోలేకపోవడము, వాళ్ళకి కావాల్సిన పనులు కూడా డైలీ లైఫ్‌లో వాళ్ళు చేసుకోలేరు. బయటకు షాప్‌కెళ్ళి ఇది తీసుకురా అంటే కూడా తీసుకురాలేరు. సూపర్ మార్కెట్‌లోకైతేనే వెళ్ళగలరు. ఎందుకంటే అక్కడ బ బేరాలాడే ఛాన్సెస్ లేవు గదా! అక్కడ ఎంతుందో అంత పే చేసి తీసుకురావడమే తప్ప, ఒక ఫ్రూట్ కొనుక్కురా, ఈ ఫ్రూట్స్ తీసుకొని రా అని చెప్తే వాళ్ళు బయటకెళ్ళి తెచ్చుకునే అవకాశం కూడా ఉండదు.
హ్మ్. జనరల్ నాలెడ్జ్ కూడా ఉండదని చెప్పొచ్చు.
ఉండదు. సోషలైజేషన్ అనేది చాలా అవసరము. మనం పిల్లల్ని బయటకి తిప్పుతున్నా కూడా మన గైడెన్స్‌లో ఉండి ఇది, ఇది అని అర్థమయ్యేలా చెప్పుకోగలగాలి.
అంటే ఇప్పుడున్న రోజుల్లో పిల్లల్ని ఫ్రీగా వదిలేయాలి అంటారా? లేకపోతే కొంచెం ఆహ్, కట్టడి చేయాలి అంటారా?
ఫ్రీగా వదిలినా కూడా పేరెంట్స్ అనేవాళ్ళు మానిటర్ చేసుకోవాలి. మన పిల్లలు ఎక్కడికెళ్తున్నారు? ఎ ఎలాంటి ఫ్రెండ్స్‌తో ఉంటున్నారు? వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం ఎలా ఉంది? దాన్ని బట్టి పేరెంట్స్ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకొని వాళ్ళ మైండ్ డైవర్ట్ అవ్వకుండా చూసుకోవాలి.
అంటే ఇన్ని రోజులు కూడా మనం ఆహ్, పేరెంట్స్ గురించి మాట్లాడుకున్నాం. అంటే ఆహ్, వాళ్ళ పెంపకం ఎలా ఉండాలి పిల్లల మీద అనేది. కానీ ఇప్పుడు పిల్లల ఆలోచనల్ని బట్టి ఉండాలి అనేది కూడా చాలా విధంగా అర్థమవుతుందని చెప్పొచ్చు. Thank you ma'am. Thank you so much.
Thank you.
For more videos like this, subscribe Big T V channel.